Hey guys, welcome back to Chichora Boys YouTube channel. ఇప్పుడైతే మేము అందరూ కబాబ్ సీట్లతో చేస్తారు కదా, మేము కబాబ్ సిల్వర్ పేపర్లో వేస్తున్నాం. ఎట్లా వేస్తాం చూడండి. చికెన్ కబాబ్ అయితే వేసుకుంటున్నాం మొత్తం అయితే. ఇప్పుడు చూడండి, ఇగో. ఉప్పు అయితే వేసుకోవాలి, కోతి రూపంలో వేయాలా మనం కూడా అదే కాబట్టి. ఇంకా చికెన్ అలా చికెన్ అని కలుపుతున్నప్పుడు చూపిస్తా.
ఇప్పుడైతే మనోడైతే చికెన్ ముందలు పెట్టుకుంటూ కలుపురా అంటే కలుపురా దాన్ని.
కలప, నేను తింటా డైరెక్ట్.
పచ్చి
నీకెక్కలేదు బరి తెగించిన దానికి నేనేం చేస్తానో తెలుసా?
తింటాడు అంటే ఈడు 3 రోజులకు ఒకసారి స్నానం చేస్తాడు, దానికి పచ్చి అడవిలో అంటారు చూడు మనుషులు అట్లే.
నాకు ముద్దు పెట్టవా?
నేను మాట్లాడాను ఇప్పుడు.
కానీ మా బాబాయ్కి ఇలా జర ఎక్కువ ముక్కలు పడాలని మస్తు అయిపోతాను.
చాలా. సో గాయస్, ఒకటే ప్లేట్లో కలపడానికి వస్తుంది, అందుకే రెండు దాంట్లో వేసుకొని కలుపుతాం. అశోక్
బాబాయ్
ఫస్ట్ చిటికెడంతా ఉప్పు.
ఉప్పు కాదు,
కాదు, పసుపు.
ఎవరు?
ఉప్పుకు పసుపు తేడా తెలిస్తే ఏమన్నా నీకు?
ఏంటి?
పప్పు.
ఇది నాకు, ఇది వచ్చేసి ఇలా చక్కటి పసుపు వేసుకున్నాము.
నువ్వు మెల్లగా నా చేతిలో
ఉంటుంది ఏంటన్నా?
ఎల్లో కలర్ పసుపు అయితే వేసుకున్నాం. ఇప్పుడు తగినంత నూనె పోయేవారా?
వాళ్ళైనా మాకు దిష్టి తగులుతుంది చూడండి ఎట్లా చూస్తారు ఇగో.
ఇగో కొంచెం అల్లం అయితే వేసుకోవాలి ఇట్లా.
చాలు చాలు, ఎక్కువ
వద్దురా అబ్బాయి, మీరు తినకురా, మేమే తింటాం.
ఏదో అంటారు దాన్ని కరెక్ట్ గా.
కారం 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 మసాలా, చికెన్ మసాలా.
తగినంత కారం అయితే వేసుకోవాలి.
తగినంత ఉప్పు.
నువ్వు తెలివైనడురా, నువ్వు చాలా తెలివైనడురా.
ఏ చాలు బాబా, 3 చెంచాలు పెట్టి ఇద్దాం అనుకుంటున్నా.
3 చెంచాలు.
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా అన్ని అర్థమవుతాయి కానీ.
చికెన్ మసాలా.
చికెన్ మసాలా.
చెప్తా నా కారం మంచిగా.
కోడి కూర మసాలా, చికెన్ మసాలా అది.
ఏమంటారు?
తగ్గనీకి.
తగ్గడానికి.
మళ్ళా కారం అవుతుంది. మా బాబాయ్.
ఎవ్వరూ ఆపలేరు.
20 వచ్చి తొక్కెళ్తే దేవుడు వచ్చి.
చల్ల ఉందనేది.
వేడిగా ఉండమని.
ఏంటి ఈ టైంలో?
పోలీస్ స్టేషన్ లో బిట్టు.
Police station.
బాబాయ్ మన ఇద్దరం మీద ఉందామా? మీ ఇంట్లో ఒకటి, మా ఇంట్లో ఒకటి.
మంచిగా ఫ్రై అవుతుంది ఫ్రెండ్స్.
మెల్ల.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి?
అయిపోయిందా?
వీళ్ళు కూడా మాకు ఇవ్వకపోతే ఇది ఇంటికాడ పోయి వండుకుంటాం మేము.
నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
ఇంతమంది.
బాబా ఏం చేసుకోరు ఇంకా.